కళ్ళు మూసుకో.
<laughs>
ఒరే
చీచి సిగ్గలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
ఇప్పుడు అవన్నీ కాదు, నాకు లిప్ కిస్ కావాలి. ఇప్పుడు అవన్నీ కాదు, నాకు లిప్ కిస్ కావాలి.
ఏంది లిప్ కిస్ కావాలా? లిప్ కిస్ కావాలా నీకు?
సుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి.
ఇయన్ పో,
నువ్వు ఈకపోతే నేనే పెట్టుకుంటా.
ఇయన్ పో.
నువ్వు ఈకపోతే నేనే పెట్టుకుంటా.
ఇంతక్క ఏమొద్దులే, పెట్టుకో. కానీ
చేతులు ఇట్లా కట్టేసుకొని అని పెట్టాలనా?
నువ్వు
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈ రోజు మనీ మీద అయితే ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నా. అది కూడా మన సబ్స్క్రైబర్ అయితే ఈ ప్రాంక్ ను ప్రపోజల్ అయితే చేశాడు. సో ప్రాంక్ ఏంది అంటే, అన్న మీ వైఫ్ ను వచ్చేసి లిప్ కిస్ కావాలా అని చెప్పి ప్రాంక్ అయితే చేయన్నా అని చెప్పి, అది కూడా తెలియకోకుండా మొత్తానికి అయితే చేయాలని చెప్పాడు. అండ్ మొత్తానికి నేనైతే ఈ కెమెరా అయితే సో ఇక్కడ విండో అయితే ఉంది, ఈ విండోలో అయితే పెడుతున్నాను. ఇప్పుడు వస్తుంది మనునైతే నేను పిలుస్తాను, ఫోన్ చేసో ఏదో ఒక విధంగా పిలిచేసి నాకు లిప్ కిస్ కావాలా అని చెప్పి నేను అడుగుతాను. చూద్దాం ఎలా రియాక్షన్ అవుతుందో. అది కూడా సో చాలా బాగుంటుంది కదా. ఈ డేర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఇది ఫ్రాంక్ వీడియో అయితే తీస్తున్నా గాయస్. మను చూద్దాం ఎలా రియాక్షన్ అవుతుందో, ఏమవుతుందో, ఇస్తుందో ఇయ్యదో అనేది ఖచ్చితంగా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
So guys, మొత్తానికైతే కెమెరా తెలియకోకుండా అక్కడ పెట్టాను విండోలో. సో ఇప్పుడు వచ్చేసి మనునైతే నేను పిలుస్తాను, చూద్దాం ఎలా డేర్. మను మను
చెప్పేమో. ఏం బాగున్నాలే.
బాడా? సరే కానీ కాదు, నేను ఇంటికి పోతున్నా, ఓకేనా?
ఇట్టి ఏంది ఇది? సరే ఓకే. ఎప్పుడు పోతావు?
ఏంది ఎప్పుడు పోతున్నావు?
ఎప్పుడు పోతున్నావు అంటున్నా.
ఇప్పుడే. ఏం పోవద్దా?
ఇప్పుడేనా? పో.
నిన్నే ఉండాలనా ఏంది?
సర్లే పో.
కాదు, నేను ఒకటి అడుగుతా, ఇచ్చావు
చెప్పు. ఏంది ఏంది?
ఏంలే, లిప్ కిస్ పెట్టుకోవద్దు అవుతాను, లిప్ కిస్ పెట్టుకోవద్దు అవుతాను.
ఆహా, కొత్త కొత్త బొస్తాయే నీకు. నేను అనుకున్నా నువ్వు అంత అంత ప్రేమ మను మను అని పిలిచా, నాకు అర్థమైంది ఏంది భయం తేడా ఉంది అని అర్థమైందిలే.
అంటే ఇప్పుడు నేను లిప్ కిస్ అడిగితే తప్పేముంది?
తప్పలేదులే.
పట్టు పెట్టుకుందాం పట్టు.
ఏం పెట్టుకుంటావు? ఏం సీరియస్గా అడుగుతాను, నువ్వు జోక్గా అడుగుతున్నావు అనుకున్నా. ఏంది నువ్వు?
ఏంది లిప్ కిస్ అడిగితే తప్ప? ఏంది లిప్ కిస్ అడిగితే తప్ప?
ఆహా, అంతేనా? ఇంకేమన్నా ఉందా నీకు? అన్ని కొత్త కొత్త అడుగుతున్నావే.
ఇప్పుడు అవన్నీ కాదు, నాకు లిప్ కిస్ కావాలి, నాకు లిప్ కిస్ కావాలి.
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చటున పందిరిలో, అందాల సందడిలో పరువా.
అచ్చా,
చాయ్ ఏంది నాకు కావాలంతే.
ఏంది కావాలా? ఏం అదేమన్నా చాక్లెట్, ఆశ చాక్లెట్ అయ్యడానికి?
పట్టు పెట్టుకున్నా.
ఏ
ఏ
సరే అయితే కళ్ళు మూసుకో, దగ్గరదా కళ్ళు మూసుకో.
ఏంది అది?
నీకెందుకు, నువ్వు కళ్ళు మూసుకో. నేను ఆ బాబుది ఐరన్ చేద్దామని తీసుకుని వచ్చిన, కళ్ళు మూసుకో. నేను పెడతా నీకు, నేను పెడతా అని చెప్పినాక పెడతా. కళ్ళు మూసుకుంటే పెడతానని నేను పెట్టను పో.
చూడు ఈడ నువ్వు నన్ను అడగలే, నేను నిన్ను అడిగినా.
అందుకే నేను చెప్తున్నా, నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు నాకు పెట్టు, నేను కళ్ళు మూసుకుంటే ఇద్దరం కళ్ళు మూసుకుందాం.
అది కాదు, నువ్వు కళ్ళు మూసుకొని నేను పెడతాను, నేను అడిగినా కాబట్టి నేను పెట్టాలా.
నువ్వు నేను చెప్పినట్టు కళ్ళు మూసుకుంటావా మూసుకోవా?
అదెంత కాదు, ఇప్పుడు నాకు లిప్ కిస్ ఇచ్చావా?
ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకుంటే ఇస్తలేండి అనుకో.
నువ్వేం ఇచ్చావు, నేనే పెట్టుకుంటా.
<laughs> No, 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 no. <laughs>
కళ్ళు మూసుకో.
మర్యాదగా చూడు, నువ్వు ఇయ్యవు ఇటైతే
ఏ కళ్ళు మూసుకో, నేనే పెడతా.
పెట్టు, పట్టు పెట్టుకున్నా.
దా పెట్టు, దా పెట్టు, ఆచార్లు పెట్టు, దా
ఏంది బుగ్గ మీద కాదు,
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
పట్టు.
చేయి పట్టుకోకు.
చేయి పట్టుకోక, కాళ్ళు పట్టుకోవాలనా? పట్టుకుంటాలే,
ఆహా, దా దా పట్టుకో.
కాళ్ళు పట్టుకోవాలనా? కొడితే
మూతికి ఐరన్ బాక్స్ పెడతా. ఏంది లిప్ కిస్ కావాలా? లిప్ కిస్ కావాలా నీకు?
పుసుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి.
ఎందుకు తినగలిగిపోతున్నావు? రా లిప్ కిస్ దా, దా పెట్టుకుందు దా.
అది కాలుతుంది, ఇప్పుడే ఐరన్ చేసిన షర్ట్ ఇంటికి పోవాలని చెప్పి పట్టు నీకు పెడతా పడే మర్యాద.
కాలనీలే, దా కాలనీలేదా నీకు పెడతా పట్టు.
అది పక్కన పెట్టు, షాక్ కొడుతుంది.
ఆహా ఆహా, ఇంకా ఇంకా ఇంకా
అది ఆడబెట్టి తమాషాలు చేయకుండా, కానీ నేను ఇంటికి పోవాలి బెన్నే.
ఇంకా పో. ఎవడు నేను నిన్నేమన్నా పట్టుకున్నాను నేనేమన్నా? పో ఇంటికి,
బా పెడతావా లేవంటే
పెడతా దా.
పోతే కాలుతా.
పందెం ఫెలో,
చెప్పు ఇప్పుడు.
కొంచెమన్నా తెలివి ఉండాల.
ఇప్పుడు అదంతా ఇయ్యవు, నువ్వు ఇవ్వకపోతే నేనే పెట్టుకుంటా.
నేను ఇవ్వను. నేను ఇయ్యను పో, ఇయ్యను పో,
చీ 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 సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
నేను ఇయ్యను పో,
ఇప్పుడు అదెంతగా మర్యాద ఇచ్చావా ఏవా?
నేను ఇవ్వను.
ఎందుకు ఇయ్యవు?
నా ఇష్టపూర్వకంగా ఇవ్వాలి, నువ్వు బలవంతంగా చేసేందుకు చెప్పకపో పో.
పోతా మళ్ళా.
ఎవడు పెట్టినాడు పో.
ఇప్పుడు ఇచ్చావా ఏవా?
సర్లేదా, నువ్వు చేతులు పట్టుకోకుదా.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో బాగా. ఉండు, నిన్ను నమ్మేదానికిలే. ఉండు, పెట్టలేలే, కళ్ళు మూచాను. ఉండు, పెట్టుకుంటానా? ఏంది పెట్టుకుంటా అంటే కదులుతావే?
<laughs> నువ్వేంది నువ్వు అంత గట్టిగా పట్టుకుంటే?
కదలకుండా ఉండు, బాగుండు.
నువ్వు చేతులు పట్టుకోకు.
చేతులు పట్టుకుంటే ఒక ఫీల్, ఎనర్జీ.
ఫీల్ ఎంత ఏమొద్దులే, పెట్టుకో. కానీ
చేతులు ఇట్లా కట్టేసుకొని అని పెట్టాలనా?
ఉమ్మలు నాకు అవసరం లేదు పో.
నువ్వు నాకు ఇచ్చానని మాట ఇచ్చినావు, అయిపోయింది.
నేను ఇయ్యలేదే, నేనేం మాట ఇయ్యలేదే.
నువ్వు ఇప్పుడు ఇవ్వాల్సిందే.
<laughs>
పట్టు,
అమ్మా
నేను కొట్టి కొట్టి చంపుతా నిన్ను. మరి ఏమి ఇస్తావా సచ్చవా?
<laughs> నేను ఇయ్యను. సర్లే అయితే కళ్ళు మూసుకో.
అవును,
దా పెట్టు. నువ్వు కళ్ళు మూసుకో, పెట్టు. నువ్వు కళ్ళు మూసుకో, ఇద్దరం కళ్ళు మూసుకుందాం.
నువ్వు కళ్ళు మూసుకో ఫస్ట్. ఇద్దరం కళ్ళు మూసుకుంటే మకాలు మకాలు రాసుకుంటే ఏముండవు.
ఫీల్ ఉంటుంది అన్నా కదా, ఫీల్ <laughs> ఏం కావాలి.
తన్నులు తినకుండా మకాలు.
ఏ తీ.
కళ్ళు మూసుకో.
<laughs>
ఒరే పెడదా ఉండు ఉండు.
చీ చీ సిగ్గలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
ఉండే
నీకెందుకు వచ్చింది సడన్ గా ఇదంతా?
అంటే అట్ట కాదు, ఉండు ఉండు, తీరా పెద్ద ఉండు.
తీ తీ.
ఇదేంది నువ్వు వెనక్కిపోతా అంటే? ఉండు, బాగుండు. లాస్ట్ ఫైనల్, నిజం సీరియస్ కానీ ఉండు ఉండు, లాస్ట్ ఫైనల్. కళ్ళు మూసుకో.
<laughs>
నిజం చెప్పాలా, ఇదొక ఫ్రాంక్, ఇదొక ఫ్రాంక్.
ఏంది
అట్ట కాదు, మా సబ్స్క్రైబరు కామెంట్లో ఇది కామెంట్ చేసిండు అన్న, లిప్ కిస్ ప్రాంక్ అని
చెత్త చెత్త ప్రాంకులన్నీ? అంటే సబ్స్క్రైబరు కామెంట్లో అన్న అక్కని చంపేసే ప్రాంక్ చేయండి చేస్తావా నువ్వు?
చేస్తా. అది కూడా అడదుడు. ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు.
చేస్తాడంట, చేస్తాడంట.
ఆడ విండో కాడ చూడు, కెమెరా మిర్రర్ కాడ ప్రాంక్ ఇది. సో గాయస్, మొత్తానికి అయితే ప్రాంక్ అయితే చాలా బాగుంది అనుకుంటున్నా. సో మొత్తానికి లిప్ కిస్ ఇది రెడీ అయింది అనమాట. సో మొత్తానికి ఇంకా లిప్ లిప్ అంట లిప్ కిస్సే. సో గాయస్, మొత్తానికి అయితే వీడియో బాగా వచ్చింది కదా. వీడియో నచ్చితే అందరూ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాంక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.